2023-24లో పంట నష్టం జరిగింది ఇదే మార్చి ఏప్రిల్లో. కానీ ఆ ఏప్రిల్లో జరిగింది. అప్పుడు పంట నష్టం జరిగితే 10,000 అనౌన్స్మెంట్ చేసిన గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గత ప్రభుత్వంలో చేశారు, ఒక్క రూపాయి ఇవ్వలేదు. తిరిగి ఇప్పుడు అదే జరుగుతుందేమో, ఇది ఇస్తారా ఇవ్వరా అనేది ఒకటైతే, ఇచ్చేది సరైన రైతులకు ఇస్తారా, మరి అధికారం ఉంది కదా అని చెప్పి అలా కార్యకర్తలకు ఇచ్చే ప్రయత్నం చేస్తారా అనేది. అన్న ఇక్కడ గ్రామాల్లో అగ్రికల్చరిస్టుల దగ్గర పడిపోయిన పోళ్ళకి రైతులను డబ్బులు కట్టమంటే కట్టరు, అది కాని పని. రైతుకు నష్టం జరిగినప్పుడు తిరిగి పంట పోయినాక ఆ రైతు తిరిగి మళ్ళీ పొలాల్లో డబ్బులు కట్టాలంటే కట్టరు. కాబట్టి గవర్నమెంట్ దీని గురించి కూడా ఆలోచించి రైతుల పొలాల్లోకి సప్లై అయినటువంటి, అంటే వ్యవసాయానికి సప్లై చేసే కరెంటు, వ్యవసాయానికి సరఫరా చేసే విద్యుత్ లైన్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన కంబాలు నేచురల్ కలామిటీ ఏర్పడ్డప్పుడు, ప్రకృతి విలయతాండవం చేసినప్పుడు ఏ కోడు అవసరం లేదు, డైరెక్ట్గా అధికారులు రాజకీయ నాయకులు పర్యటన చేయడాన్ని నేను స్వాగతిస్తాను. రూల్ ఎట్లుందనేది నాకు అవసరం లేదు. కానీ ఏ ఒక్క రైతుకు నష్టం లేకుండా మీరు ఏమి అనౌన్స్మెంట్ చేస్తారో ప్రభుత్వం వారి ఇష్టం, దానికి నేనేం డిమాండ్ చేయట్లేదు. కానీ ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నాం. ఎంత ఇవ్వాలనేది ప్రభుత్వం నిర్ణయించుకొని చేయొచ్చు. ప్రభుత్వము ఏదైతే అనౌన్స్మెంట్ చేస్తామని.